సో ఆర్డినెన్స్ ఆమోదించకుండా రిజర్వేషన్లు అనే ఒక వార్త చూస్తున్నాం. సో నేను ముందు నుంచి చెప్తున్నా ఉన్నా, గత ఆరు నెలల ముందు నుంచి కూడా చెప్పిన, ఖచ్చితంగా రాష్ట్ర సర్కార్ ఆర్డినెన్స్కు సంబంధించిన అంశము కొలిక్కి వచ్చినా రాకపోయినా, న్యాయపరమైన చిక్కులు వచ్చినా ఏది వచ్చినా కూడా ముందుకు పోయే అవకాశం కనబడుతుందని నేను పదే పదే చెప్పుకుంటూ వచ్చినా. ఇప్పుడు అదే ముందు జరగబోతోంది. నిన్న రాష్ట్ర సర్కారు సర్కార్ సర్కారే తరలి వెళ్ళినట్టు సో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా తరలి వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిరు. తర్వాత రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తే అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. సో మరి కేంద్రం పరిధిలో ఈ బీ బీసీ బిల్లు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు పెండింగ్లో ఉన్నందున మరి రాష్ట్ర సర్కార్ ఏం చేయబోతుందనే ఉత్కంఠ అయితే అందరికీ నెలకొన్నది. స్పెషల్ జీవోతోటైతే ఎన్నికలకు పోవాలని రాష్ట్ర సర్కారు భావిస్తోంది. అయితే ఈ స్పెషల్ జీవో దేగానే ఎవరో ఒకరు కోర్టుకు పోతారు, కోర్టుకు పోతే మళ్ళీ ఆగిపోయే అవకాశం అయితే ఉంది. సో ఇట్లా ఎవరు కోర్టుకు వెళ్ళొద్దని అయితే తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది. అన్ని పార్టీల నాయకులకు, అందరూ ఇండివిజువల్స్ కూడా ఎవరు కూడా కోర్టుకు వెళ్ళకండి అని రిక్వెస్ట్ చేస్తుంది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సజావుగా అమలు కావాలి ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో అంటే ఎవరు కూడా కోర్టుకు వెళ్లకుండా ఉండాలి. మరి కోర్టుకు వెళ్ళి బీసీ ద్రోహులుగా మిగిలి మిగిలిపోతారా లేదా కోర్టుకు వెళ్లకుండా మరి బీసీలకు న్యాయం చేస్తారా అని చెప్పేసి కూడా రాష్ట్ర సర్కార్ ఇప్పుడు వాళ్ళని కూడా ఆల్రెడీ బిల్లుకు మద్దతు పలుకుతలేరని చెప్పేసి ఇటు బీజేపీలను అండ్ ధర్నాకు రాలేదని బీఆర్ఎస్ వాళ్ళను వాళ్ళ చిత్తశుద్ధి లేదని వాళ్ళని కారణం చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు కనుక ఎవరైనా కోర్టుకు పోతే ఇక చూసిర్రా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనుకున్నాం, అవో వాళ్ళే పోయారు అంతా ఇది ఇండివిజువల్స్ చేసినా కూడా ఇక వీళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు పంపించారు, వీళ్ళు బీజేపీ వాళ్ళే పంపించారు వీళ్ళని, అందుకే కోర్టు కేసులతో అడ్డుపడుతున్నారు అని చెప్పేసి కూడా చెప్పే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. అయితే జీవోతో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని ప్రభుత్వ ఆలోచన. ఇంకేముంది, ఆర్డినెన్స్ ఆమోదించకుండా రిజర్వేషన్లు, దాని ద్వారానే స్థానిక ఎన్నికలకు వెళ్లాలనే యోచన, కోర్టుల్లో కేసు వేయొద్దని అన్ని పార్టీలకు కూడా వినతి. సో ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది కోర్టులో కేసు వేయొద్దని. ఒకవేళ న్యాయస్థానం జోక్యం చేసుకుంటే పాత రిజర్వేషన్లతోనే ఎలక్షన్స్, ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయి న్యాయస్థానం జోక్యం చేసుకుంటే పాత రిజర్వేషన్లే కొనసాగుతాయి. పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇచ్చేందుకైతే నిర్ణయం. ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయి కోర్టు జోక్యం చేసుకుంటే ఇక పాత రిజర్వేషన్లే, ఇక లేకపోతే మాత్రం జీవో వీళ్ళు స్పెషల్ జీవో జారీ చేసి ఎవరు కోర్టుకు పోకపోతే రిజర్వేషన్లు అయితే అమలు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ క్లియర్గా ఒకవేళ కోర్టులో ఛాలెంజ్ చేస్తే ఎట్లా అనే ఒక అంశం కూడా ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, జనరల్ అయితే ఇస్తున్నాయి. దీంతో సర్కారు రిజర్వేషన్ల పెంపుపై విడుదల చేసే జీవోను కోర్టుల్లో ఎవరూ సవాల్ చేయొద్దని అన్ని రాజకీయ పార్టీలకు, కుల సంఘాలకు ప్రభుత్వం అప్పీల్ చేయనుంది. కోర్టులో కేసు వేయకుంటే ఇబ్బంది ఉండదని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఒకవేళ ఎవరైనా ఛాలెంజ్ చేస్తూ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే, ఎవరైనా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే లేదంటే కోర్టులు స్వయంగా జోక్యం చేసుకుని యాభై శాతం కన్నా రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం అని అభ్యంతరం వ్యక్తం చేస్తే, ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయినా లేదా కోర్టే స్వయంగా తానంతట తానే ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి జోక్యం చేసుకున్నా అభ్యంతరం వ్యక్తం చేస్తే ఏంటి అని ఆలోచన చేస్తున్నాడు సర్కారు. ఏంటని సర్కారు ఆలోచన చేస్తున్నది? ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఒకవేళ కోర్టు కొట్టేస్తే పాత పద్ధతిలోనే చట్టపరంగా బీసీలకు రిజర్వేషన్లు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు శాతం లోపు కల్పించాలని, మిగతా వాటిని నలభై రెండు శాతం పార్టీ పరంగా. సో ఇక్కడ రెండు లైన్లు ఉన్నాయి. ఒకవేళ నిజంగానే ఎవరైనా కోర్టుకు వేరు లేదా కోర్టే స్వయంగా జోక్యం చేసుకుంది, ఇది రాజ్యాంగ విరుద్ధం అన్నది, అప్పుడు రాజ్యాంగబద్ధంగా ఆల్రెడీ చట్టపరంగా గదే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు శాతం కల్పించి మిగతాది పార్టీ పరంగా ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తారట. మిగతావి పార్టీ వాటిని నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం అటు చట్టపరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది, చేస్తున్నట్టుగా తెలంగాణ బీసీ సమాజం గమనిస్తోంది. ఒకవేళ ఇది సక్సెస్ అయినా కాకపోయినా కాంగ్రెస్ సర్కారు క్రెడిట్లనే పడాలి బీసీ రిజర్వేషన్లు అని శతవిధాల ప్రయత్నం చేస్తుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ విధంగా చాలా ప్రయత్నాలు చేసిండు. అరే ఇక్కడ అసెంబ్లీలో రెండు బిల్లులు చేసి విద్యా ఉద్యోగాల పరంగా అన్ని పరంగా ఇటు బిల్లులు చేసే ఇటు ఆర్డినెన్స్ తెచ్చే రెండింటిని కేంద్రం దగ్గర పెట్టుకునే కేంద్రం నుంచి నిర్ణయం రాకపోయి వీళ్ళు ఢిల్లీకి కూడా పోయి ధర్నా చేసి రాష్ట్రపతి కోసం ప్రయత్నం చేస్తే దాన్ని ఏమంటారు అపాయింట్మెంట్ దొరకకపోయి తర్వాత రిటర్న్ వచ్చినాక కూడా ఇవ్వడానికి స్పెషల్ జీవో కూడా తెచ్చిరి. స్పెషల్ జీవో కూడా తెచ్చినాక ఎవరు మద్దతు ఇవ్వకపోగా కోర్టుకు పోయిరి అని చెప్పి జనాలు అనుకోవాలన్నట్టుగా ఇవన్నీ కార్యక్రమాలు అయితే చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డి అయితే ఒక వ్యూహాత్మకంగా అయితే ముందుకు అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇదంతా పాజిటివ్గా కనుక తీసుకుంటే బీసీ సమాజం పాజిటివ్గా కనుక ఆలోచిస్తే సో మా కోసం ఎన్ని ప్రయత్నాలు చేసింది కదా అని చెప్పేసి కాంగ్రెస్ ఆ పార్టీకి మద్దతుగా నిలబడే అవకాశం అయితే లేకపోలేదు. దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆర్డినెన్స్ ఓకే రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఏంది? కులగణన ప్రకారం బీసీలకు విద్య ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చేసిన బిల్లులను సో ఏంది విద్య ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఒకటి వాటిని పంపింది గవర్నర్కు పంపింది. వాటిని పరిశీలించిన గవర్నర్ రాష్ట్రపతికి ఆమోదం కోసం పంపారు. కానీ వాటికి రాష్ట్రపతి ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టారు. దీంతో లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేందుకు పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్లోని టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరించి ఆర్డినెన్స్ గవర్నర్కి ఆమోదం కోసం పంపారు. ఆ ఆర్డినెన్స్ పైన కూడా గవర్నర్ సంతకం చేయకుండా మళ్ళీ కేంద్రానికి పంపించిండు. మరి ఇట్లా పంపించకుండా పోతే ఇది ఎన్నడూ తేలేది, ఏంది కథ అనేది ఒక్కసారి చూద్దాం. రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు. దీంతో అవి పెండింగ్లో ఉండిపోయాయి. వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇండియా కూటమిలోని ఎంపీలు ఢిల్లీలో ఆందోళన చేసినా కేంద్రం స్పందించలేదు. సో అక్కడ మన ఆర్డినెన్స్ చేసి పంపించినా గవర్నర్ కూడా దాన్ని మళ్ళీ రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించాడు. దీంతో పెండింగ్లో ఉండిపోయినాయి. గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇండియా కూటమిలోని ఎంపీలు, సో అందరూ దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది ఇండియా కూటమిలో ఉన్న చాలామంది ఎంపీలు కూడా ఈ అంశాన్ని ఢిల్లీలో లేవనెత్తినప్పటికీ కూడా ప్రయోజనం లేకపోయింది. మరి ఏది ఏమైనా మరి ఈ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చేనా, కొలిక్కి వచ్చినా రాకపోయినా రాష్ట్ర సర్కార్ దీనికి సంబంధించిన నిర్ణయం ఎలా తీసుకోబోతోంది? ఖచ్చితంగా స్పెషల్ జీవో తీసుకొచ్చి ఎన్నికలకు పోవాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ భావిస్తోంది. స్పెషల్ జీవో తీసుకొచ్చినప్పుడు వేరే ఎవరు కూడా కోర్టుకు వెళ్ళకండి, ఏ పార్టీ నాయకులు కానీ ఎవరు ఇతరులు కానీ అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ పెడుతోంది. ఒకవేళ మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్ళినా లేదా కోర్టులే స్వయంగా ఇన్వాల్వ్ జోక్యం చేసుకున్నా కూడా ఏం చేయాలనే దానిపై ఆలోచిస్తారు. ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయినా స్వయంగా కోర్టు జోక్యం చేసుకునేది రాజ్యాంగ విరుద్ధం, ఈ జీవో చెల్లదని అంటే ఆ ఇరవై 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 ఐదు నుంచి ఇరవై ఏడు శాతం రాజ్యాంగబద్ధంగా దిచ్చి మిగతా నలభై రెండు శాతానికి వచ్చే విధంగా కాంగ్రెస్ సర్కారే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి అయితే ఎన్నికలకు పోదామని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. దీనికి బీజేపీ సహకరించలేదని, రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా చేసిరని చెప్పేసి కూడా అటు బీజేపీని కార్నర్ చేయడం, బీసీలకు ఎప్పుడు కూడా పెద్దపీట వేసిన ముఖాన లేదు, పోలేదు, మాకు ఢిల్లీకి మా ఎంబడొచ్చి ధర్నాలు చేయలేదు, రాస్తారోకలు చేయలేదు, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీల కోసం చిత్తశుద్ధితో లేదని చెప్పేసి అటు బీఆర్ఎస్ని కార్నర్ చేసి అల్టిమేట్గా ఏదో ఒకటి అటు సక్సెస్ అయినా కాకపోయినా బీసీ రిజర్వేషన్ల విషయంలో బీసీల నుంచి లబ్ధి పొందాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా సెప్టెంబర్ ముప్పై లోపు, అంటే ఈ మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్కి అర్థమైంది, సెప్టెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి తీరుతాయి. ఏదో ఒకటి అటు సక్సెస్ అయినా కాకపోయినా బీసీ రిజర్వేషన్ల విషయంలో బీసీల నుంచి లబ్ధి పొందాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా సెప్టెంబర్ ముప్పై లోపు, అంటే ఈ మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్కి అర్థమైంది, సెప్టెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి తీరుతాయి.